ఇదిగో ప్రపంచం యావత్తు పండినటువంటి పంటలో కొంత తీసుకొచ్చి మన ధనాగారంలో పెడితే తక్కిమ కరువైనటువంటి ఏడు సంవత్సరాలు సమృద్ధిలో మనం ఉంటామని యోసేపు చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆ కలభావాన్ని యోసేపు చెప్పిన వెంటనే దాన్ని తీర్మానం తీసుకున్న తర్వాత చెప్పినప్పుడు ఊరంతా ఏడు సంవత్సరాల సమృద్ధి పండింది. ఆ సమృద్ధిలో తీసుకొచ్చిన పంట అంతా కూడా ఏమండి దాచిపెట్టారు. అయితే కరువు రానే వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగా. గమనించాలి, వినాలి దేవుని సంగమా. దేశము దేశమంతా కరువుతో కొట్టుమిట్టు అయిపోతూ అనేక మంది మరణిస్తూ ఉంటే యోసేపు ఉన్న చోట సమృద్ధిని దేవుడు ఉంచాడు. యోసేపు ఉన్న చోట ధనాగారంలోంచి ధాన్యాన్ని తీసుకొచ్చి అనేక మందికి పంచే స్థితిలోనికి దేవుడు నిలబెట్టాడు. యోసేపు ఉన్న చోట సమృద్ధి, యోసేపు ఉన్న చోట ఆహారము, యోసేపు ఉన్న చోట ప్రపంచం యావత్తు కరువుతో కొట్టుమిట్టు అయిపోతుంది. ఇక్కడ ఇచ్చే స్థితినే దేవుడు పెట్టాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఎందుకో తెలుసా? యోసేపు ఆశ్రయించింది దేవుణ్ణి కనుక, దేవుణ్ణి ఆశ్రయించాడు గనుక, దేవుని యందు భయభక్తులు ఉంచాడు గనుక, దేవుని యందు నిరీక్షణ ఉంచాడు గనుక యోసేపు ఎక్కడ ఉంటే అక్కడ సమృద్ధిని, యోసేపు ఎక్కడ ఉంటే అక్కడ ఆశీర్వాదాన్ని, యోసేపు ఎక్కడ ఉంటే అక్కడ గొప్ప దీవెనను దేవుడు ఉంచాడు. అటువంటి భయంకరమైన కటిక కరువులో కూడా యోసేపు ఐగుప్తు దేశమును పోషించడమే కాకుండా ఏమండి అనేక మందిని పోషించే స్థితిలోనే దేవుడు యోసేపును నిలవబెట్టాడు. స్తోత్రం చెప్తారు ఒకసారి. అందుకే సింహపు పిల్లలు లేమి కలిగి ఆకలి కొని ఉంటాయేమో గాని యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉన్నదో. కట్టిక కరువులో కూడా నా దేవుడు నీ కుటుంబాన్ని పోషించును గాక. కట్టిక కరువులో నీ కుటుంబంలో సమృద్ధి ఉండును గాక. కటిక కరువులో ఉన్నతమైనటువంటి ఆహారపు దినుసులతో నా దేవుడు నిన్ను తృప్తి పరచును గాక.